ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి సుమేధ చిల్డ్రన్స్ యొక్క తల్లిదండ్రులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మేము ఎవ్రీ ఇయర్ పిల్లలకి భోగి పళ్ళు పోస్తాము. సో ఎందువల్ల అంటే చిన్నపిల్లలకి దిష్టి దోషాలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో వాటి నివారణకి ఉపాధ్యాయులుగా మా వంతు మేము భోగి పళ్ళని పోస్తున్నాము. సో పిల్లలకి శ్రీమన్నారాయణుడి కరుణా కటాక్షాలు, ఆ సూర్య భగవానుడి దయ, ఉపాధ్యాయుల ఆశీర్వాదాలు అన్ని ఎల్లవేళలా వాళ్ళని ఆయుర ఆరోగ్యాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మేమందరము ఆశీర్వదిస్తున్నాము.
ना नीचे बैठा था डालना नको ऐसा। జస్ట్ కిరా.
కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, సత్యమే చెప్తానే తల్లి. కంచి కా- కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, సత్యమే చెప్తానే తల్లి. ఈ సుమేధ స్కూల్లో నాగరాజు సార్ గారు, మహేశ్వరి మేడం గారు ఉన్నన్నాళ్ళు నీకు ఏ కష్టము రాదే తల్లి.
ఇక చూడు శ్రీకృష్ణ మొబైల్ మొబైల్ కింద.
ముందుగా ఇక్కడికి వచ్చేసినటువంటి తల్లిదండ్రులందరికీ మా యొక్క నమస్కారాలు. అలానే మీ అందరికీ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. బేతంచెర్లలోని మా సుమేధ పాఠశాలలో ప్రతి సంవత్సరము ఈ సంక్రాంతి సంబరాలుగా ముందస్తుగా ముగ్గుల పోటీలు నిర్వహిస్తాము. అలానే ముగ్గులలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, విజేతలకి బహుమతులు అందిస్తాము. మరుసటి రోజు చిన్నపిల్లలకి ఇలా భోగి పళ్ళని పోస్తూ ఉంటాము. ఇదొక్క పండగే అని కాకుండా మా స్కూల్ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే, మేము ప్రతి ఒక్క పండుగని ముందస్తు పండుగగా జరిపి ఆ పండుగ గురించి ప్రతి ఒక్క పిల్లలకి అవగాహన కలిగించడమే మా పాఠశాల యొక్క ముఖ్యమైన ఉద్దేశము. ఇంతటి సహాయ సహకారాలను అందిస్తున్నటువంటి మా పాఠశాల డైరెక్టర్ గారికి మా టీచర్స్ తరపున, అందరి తరపు నుంచి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
Happy Sankranti. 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 Happy Sankranti.